ఎంతోమంది క్రైస్తవ సహోదరి సహోదరులు సువార్త ప్రకటించేటప్పుడు కొట్టినప్పుడు కానీ, లేక హింస పరిచినప్పుడు కానీ, అనేకమైన సహోదరి సహోదరులు పోలీస్ స్టేషన్కి కానీ లేక కోర్టుకి కానీ వెళ్తున్నారు. నిజముగా దేవుని వాక్యము ఇది మనకి నేర్పిస్తుందా? వాక్యం ఏమని చెబుతుంది అనే విషయాన్ని మనం గమనించడానికి ప్రయత్నిద్దాం. Praise Lord, brothers and sisters. ప్రభు అయిన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. 1 పేతురు 2వ అధ్యాయం 19 నుంచి 23 వాక్యాలు గమనిద్దాం. ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గురించిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన యెడల అది హితమగును. తప్పిదమునకై దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించిన యెడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన యెడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి. ఆమేన్. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎందుకోసం దేవుడు మనల్ని పిలిచాడు, లోకంలో నుంచి ఎందుకు మనల్ని ఏర్పరచుకున్నాడు అనే వాక్యం చెబుతుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే మనల్ని పిలిచిన పిలుపే సహించుకోవాలి అనే ఒక మాట దేవుని వాక్యంలో మెన్షన్ అయింది. అయితే సహించడము అనేది ఏ విధముగా అని కూడా వాక్యం చెబుతుంది. గమనించండి, ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు అనే మాట రాయబడి ఉంది. అంటే న్యాయముగా శ్రమ అని ఒకటి మనకు అర్థమవుతుంది, అన్యాయముగా శ్రమ పొందుట అనే రెండు విషయాలు వాక్యంలో మనకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు మనమల్ని మనం వివేచన చేసుకోవాలి. ఈ రోజున్న అనేకమైన క్రైస్తవ సహోదరి సహోదరులకి శ్రమ అనేది దేని ద్వారా వస్తుంది? అన్యాయముగా వస్తుందా లేక న్యాయముగా వస్తుందా అనేది మనల్ని మనం వివేచన చేసుకోవాలి. 23 వాక్యాన్ని గమనిద్దాం. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. ఆమేన్. గమనించండి, ఇక్కడ ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు అనే వాక్యం రాయబడి ఉంది. ఈ రోజుల్లో ఆయన్ని అంగీకరించిన మనము ఏ విధముగా ఉంటున్నాం అనేది వాక్యానుసారంగా గమనిద్దాం. 1 థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 2 నుంచి 4 వాక్యాలు గమనిద్దాం. ఈ శ్రమల వలన ఎవడును కదిలింపబడకున్నట్లు మిమ్మును స్థిరపరచుటకును, మీ విశ్వాస విషయమై మిమ్మును హెచ్చరించుటకును మన సహోదరుడును క్రీస్తు సువార్త విషయములో దేవుని పరిచారకుడైన తిమోతిని పంపితిమి. మేము మీ యొద్ద ఉన్నప్పుడు మనము శ్రమను అనుభవించవలసి ఉందని మీతో ముందుగా చెప్పితిమి కదా, అలాగే జరిగినది. ఇది మీకు తెలియును. అట్టి శ్రమలను అనుభవించుటకు మనము నియమింపబడిన వారమని ఎరుగుదుము. ఆమేన్.
గమనించండి, ఇక్కడ ఈ శ్రమల వలన ఎవడునో కదిలింపబడకున్నట్లు అనే వాక్యం రాయబడి ఉంది. అంటే యేసుక్రీస్తుని అంగీకరించిన వారికే శ్రమలు ఉండాయని వాక్యం చెబుతుంది. కానీ ఈరోజు లోకంలో ఏమని బోధిస్తున్నారు? యేసుక్రీస్తుని అంగీకరిస్తే ఏమి కష్టాలు లేవు, శ్రమలు లేవు అని ఈరోజు బోధిస్తున్నారు. కానీ వాక్యం చెబుతుంది శ్రమలు ఉండాయి, అయినా కానీ కదిలింపబడకున్నట్లు అనే మాట రాయబడి ఉంది. వాక్యాన్ని ఎండింగ్ గమనించండి. మేము మీ యొద్ద ఉన్నప్పుడు శ్రమలను అనుభవించవలసి ఉందని అక్కడ పౌలు గారు సువార్త ప్రకటించినప్పుడు శిష్యుల్ని బలపరిచాడే తప్పితే శ్రమలు లేవు అని చెప్పలేదు. అట్టి శ్రమలను అనుభవించుటకు మనము నియమింపబడితిమి అని వాక్యం చెబుతుంది. ఎందుకు దేవుడు మనల్ని పిలిచాడు, నియమించాడంటే యేసుక్రీస్తు నిమిత్తము శ్రమలు అనుభవించడానికి. సువార్త ప్రకటించినప్పుడు కొడతారు, తిడతారు, పోలీస్ కంప్లైంట్ పెడతారు. అయినా కానీ ప్రతి ఉత్తరముగా మనం చేయాల్సింది ఏంటంటే వారిని క్షమించడం అంతే. లేక కొట్టినప్పుడు, చనిపోయినప్పుడు వాళ్ళపైన మనము రియాక్షన్ తీర్చుకోవడానికి పోలీస్ కేసు కానీ లేక కోర్టు కేసు కానీ మనము పెట్టడానికి అవకాశం లేదు. దేవుని వాక్యం చెబుతుంది, మనల్ని పిలిచింది ఎందుకంటే శ్రమలు అనుభవించడానికి అని వాక్యం చెబుతుంది. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1 నుంచి 5 వాక్యాలు గమనిద్దాం. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందాం. మరియు ఆయన ద్వారా మనము విశ్వాసం వలన ఈ కృప యందు ప్రవేశము గలవారై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణ బట్టి అతిశయపడుచున్నాం. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షను కలిగజేయనని ఎరిగి శ్రమల యందు అతిశయపడుదాం. ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములో కృమ్మరింపబడి ఉన్నది. ఆమేన్. కాబట్టి విశ్వాసము ద్వారా మనము దేవునికి బిడ్డలయ్యాం. అయితే ఈరోజు ఆ విశ్వాసం మన హృదయములో ఉందా? ఆ విశ్వాసం తగ్గట్టుగా మనం నడుచుకుంటున్నామా అనేది మనమల్ని మనం పరిశోధన చేసుకోవాలి. ఎవరో కూడా సువార్త చెప్పినప్పుడు అంగీకరించరండి, కానీ మనం ఎలాగుండాలి అనేదే దేవుని వాక్యము ద్వారా తెలుసుకోవాలి. దేవుని సమాధానం మనలో ఉండాలి. దేవుని వాక్యం ఏం చెప్తుంది? మత్తయి సువార్త 6వ అధ్యాయంలో మిమ్మల్ని దూషించిన వారి కోసం ప్రార్థించడి. ఇంతే మనం చేయాల్సిన ఒక విషయం. కానీ ఈ రోజుల్లో మనం ఏం చేస్తున్నాం?
పోలీస్ కేసు అని, కోర్టు కేసు అని, మాకు హైకోర్టులో న్యాయం దొరుకుతుందని క్రైస్తవులను ఎందుకు కొడుతున్నారని మనము సమాజాన్ని ప్రశ్నిస్తున్నాం. సమాజాన్ని ప్రశ్నించడానికి మనకి ఎటువంటి రూల్స్ లేవు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. వాక్యం మనకి ఏం చెప్పింది చూడండి. ఆయన ద్వారా మన విశ్వాసము ఈ కృపయందు ప్రవేశము గలవారమని వాక్యం చెబుతుంది. మనం ఎలా ప్రవేశిస్తున్నాం? దేవుని కృప ద్వారా. మనము ప్రపంచ రీతిగా మనము న్యాయము కోసం పోరాడకూడదు. ప్రపంచ రీతిగా మనకు న్యాయము దొరకదు అని దేవుడు చెప్పేశాడు. మూడు వాక్యాన్ని గమనించండి. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షను అనే వాక్యం రాయబడి ఉంది. మన నిరీక్షణ ఏంటి? నిత్య జీవం. మనం బాప్తిసం తీసుకున్నప్పుడు ఏమనే ప్రతిజ్ఞ చేశాం? నేను యేసుక్రీస్తుకి సాక్షిగా ఉంటానని ప్రతిజ్ఞ చేశాం, అవునా కదా? మరి ఆ ఒక సాక్ష్యాన్ని ఈరోజు మన జీవితంలో మనము నడుచుకుంటున్నామా? ఎవరినైనా సువార్త చెప్పినప్పుడు కొట్టడం కానీ, తిట్టడం కానీ, చంపేయడం జరిగినప్పుడు మన నిరీక్షణని మనం ఏం చేసుకుంటున్నాం అనే ఒక విషయాన్ని మనములు మనం పరిశోధన చేసుకోవాలి. ఈ శ్రమ నిరీక్షణ ఏం చేస్తుందంట? శ్రమల యందు అతిశయపడుదాం. శ్రమ వచ్చిందంటే మనం ఏం చేయాలంట? అతిశయపడాలి, సంతోషము పడాలి అని వాక్యం చెబుతుంది. ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు అని వాక్యం చెబుతుంది. కానీ ఈ రోజున్న క్రైస్తవులు ఏమంటున్నారంటే ఆర్ఎస్ఎస్ అని, బీజేపీ అని, లేకుండా పోతే కొంతమంది అధికారుల పైన పడి నోరు మొత్తు కొట్టుకుంటున్నారు. నిజముగా వీరిపైన మనము ఎటువంటి దూషణ పలకడానికి మనకు రూల్స్ లేదు. మనకు ఒక నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణ ఏంటంటే నిత్య జీవం. దాని గురించి మనము ఈ లోకంలో పరిగెత్తాలి. 2 దశలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4, 5 వాక్యాలు గమనిద్దాం. అందువలన మీ హింసలన్నింటిలోనూ, మీరు సహించుచున్న శ్రమల్లోనూ మీ ఓర్పును విశ్వాసమును చూసి మేము దేవుని సంఘములో మీ యందు అతిశయపడుచున్నాం. దేని కొరకు మీరు శ్రమపడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తము మీరిట్లు ఓర్చుకొనుట దేవునికి న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచనై ఉన్నది. ఆమేన్. గమనించండి, ఆయన సంఘాల్లో బోధించినప్పుడు శ్రమల యందు మనము అతిశయపడాలి అని చెప్పాడు. ఇక్కడ ఏమంటాడు గమనించండి, 4వ వాక్యం, మీ హింసలన్నిటిలో మీరు సహించుచు శ్రమల్లోను ఓర్పులోను అనే మాట రాయబడి ఉంది. 5వ వాక్యం ఏం చెప్తుంది? దేని కొరకు మీరు శ్రమ పడుచున్నారో ఆ దేవుని రాజ్యము కొరకు మీరు ఎంచబడిన వారు యోగ్యులనేసి మనము ఓర్చుకొనుట దేవునికి న్యాయమైన తీర్పు అని వాక్యము రాయబడి ఉంది. కానీ ఈ రోజున్న బోధకులు కానీ లేక విశ్వాసులు కానీ ఓర్చుకుంటున్నారా, లేక దూషించే వారి పైన, లేక కొట్టేవారి పైన, లేక చంపేవారి పైన పగ తీర్చుకుంటున్నారా? మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి అనేసి ఈరోజు రోడ్ల పైన, కోర్టుల్లోన ఈరోజు బోధకులు, విశ్వాసులు తిరుగుతున్నారు. కానీ వాక్యం చెబుతుంది, ఓర్చుకోవాలని వాక్యం చెబుతుంది. ఇది ఎవరికంటే ఎవరైతే యేసుక్రీస్తు నిజముగా నమ్మి ఎవరైతే ఫాలో చేస్తారో వాళ్ళకే. ఎందుకంటే నేను లోకానుసారంగా ఉంటాను లేదా దేవుని వాక్యానుసారంగా రెండు పక్కల నేను రెండింటిని నేను ఫాలో చేస్తాను అన్నట్లయితే ఖచ్చితంగా దేవుని వాక్యం ఒప్పుకోదు. గమనిద్దాం వాక్యం 2 తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వాక్యం. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకునుద్దేశించు వారందరూ హింస పొందుదురు. ఆమేన్. క్రీస్తు యేసునందు సద్భక్తితో ఎవరైతే దేవుని వాక్యానుసారంగా నడుచుకోవాలి, ఆయనకు సాక్ష్యముగా ఉండాలి అని అనుకుంటారో వాళ్ళందరికీ శ్రమ ఉంది అని వాక్యం ఖచ్చితపరుస్తుంది. ఇది ఎవరికంటే అందరికీ కాదండి, క్రీస్తు యేసునందు ఉన్నవారికి, అంటే వాక్యానుసారంగా నడుచుకునే వారికి మాత్రమే. ఉడతా భక్తిగా మేము క్రైస్తవులు అని చెప్పుకునే వాళ్ళకి కాదు. ఉదాహరణకు తీసుకోండి, అపోస్తులు వాళ్ళకి శ్రమ కలిగినప్పుడు, వాళ్ళని హింసించినప్పుడు, వాళ్ళని జైల్లో పెట్టినప్పుడు ఎవరు కూడా ధర్నాలు చేయలేదు. ఎవరు కూడా బోధకులపై విశ్వాసాలను పురికొల్పి మాకు న్యాయం కావాలి, మనం కోర్టుకు వెళ్దాం, ఈ కోర్టులో న్యాయం దొరకకుండా పోతే హైకోర్టుకి వెళ్దాం అనేసి విశ్వాసులను ఎవరిని కూడా పురికొల్పి అన్యాయమైన ఒక మార్గంలో నడిపించలేదు. దీని అంతటికి కూడా మనం అపోస్తులుగా గమనించినట్లయితే ఆధారాలు ఉన్నాయి. అంతెందుకు, ఒక మంచి సాక్షి ఎవరు అంటే యేసుక్రీస్తు మనుష్యుడిగా ఈ లోకంలో ఉన్నప్పుడు యోహాను తల కొట్టించారు హేరోదు రాజా. యేసుక్రీస్తు భూలోకంలో ఉన్నాడు, అయినా కానీ న్యాయం కోసం పోయాడా? పోలేదు. అటువంటి గుణ లక్షణాలే మనలో కూడా ఉండాలి. సువార్త చెప్పినప్పుడు ఒకడు మతాన్ని మారుస్తున్నాడు, మత ప్రచారం చేస్తున్నాడు అని చెప్తారు. వాళ్ళకి తెలిసిందంతే, వాళ్ళు అంతే మాట్లాడతారు. కానీ మనము సహించాలి. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను వాక్యం రాయబడింది. మరి మనము శ్రమలో అనుభవించలాగా ఉన్నామా? మనము క్రైస్తవుని ధరించుకున్నలాగా ఉన్నామా? లేక మనకి బోధించే వారి మాటలు మనం వింటున్నామా? లేక వాక్యాన్ని వింటున్నామా అనేది మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోండి. గమనిద్దాం, ఈ విధంగా ఒక వ్యక్తిని కొట్టినప్పుడు ఏం జరిగిందని వాక్యాన్ని గమనిద్దాం. అపోస్తల కార్యములు 14వ అధ్యాయము 19 నుంచి 20 వాక్యాలు గమనిద్దాం. అంతియొకయ నుండి ఈకొనియ నుండి యూదులు వచ్చి జన సమూహములను తమ పక్షముగా చేసుకొని పౌలు మీద రాళ్ళు రువ్వి చనిపోయినని అనుకొని పట్టణము వెలుపలికి అతన్ని ఈడ్చిరి. అయితే శిష్యులు అతని చుట్టూ నిలిచి ఉండగా అతడు లేచి పట్టణములో ప్రవేశించి మరునాడు బర్నబాతో కూడా దెర్బేకు బయలుదేరిపోయెను.
ఆమేన్. గమనించండి, ఇక్కడ చాలామంది క్రిస్త విరోధి ఎవరు అంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళని, లేక బీజేపీ వాళ్ళని, లేకుండా పోతే సువార్తకి ఎవరైతే అడ్డుకుంటారో వాళ్ళే క్రిస్త విరోధి బ్రదర్ అంటారు. క్రిస్త విరోధి అంటే ఎవరు అంటే గమనించండి, క్రిస్త విరోధి అంటే క్రీస్తుని ఎరిగిన వాడే విరోధముగా పనిచేయడానికి సాధ్యమవుతుంది. ఉదాహరణకి ఇస్కరియోతు యూదా క్రీస్తుతోనే ఉండే క్రీస్తుని చూపించిన ఒక వ్యక్తి. ఈ ఒక సత్యాన్ని ఎరగకుండా అనేకమైన క్రైస్తవ సహోదర సహోదరులు ఉన్నారు. ఇక్కడ గమనించండి, ఎవరు వచ్చి ఇక్కడ గలాట్ చేసిందంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు రాలేదు, బీజేపీ వాళ్ళు రాలేదు. వచ్చింది ఎవరంటే యూదులు. యూదులే వచ్చి పౌలు గారిని కొట్టి వీడు చచ్చిపోయారని ఈడ్చుకొని పోయి అదో పాడేశారు. ఎవరు చేసింది ఇక్కడ? యూదులు. ఈ రోజుల్లో కూడా ఎవరు వాక్యానికి విరుద్ధము అంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు కాదు, బీజేపీ వాళ్ళు కాదు. ఎవరైతే యేసుక్రీస్తుని ఎరిగి ఉన్నారో, ఆ వాక్యానుసారంగా నడవకుండా ఉన్నారో వాళ్ళందరూ కూడా క్రీస్త విరోధులు అనేది వాక్యము చెప్పే సత్యం. గమనించండి, ఒక ఉదాహరణ చెప్తాను. సంఘము ఇంటింట కూడి రావాలని వాక్యం చెబుతుంది. కానీ ఈ రోజున్న బోధకులు ఏం చెప్తారు? ఒక పెద్ద బిల్డింగ్ కట్టి 5,000 మంది, 10,000 మంది మనం ఇక్కడే కూడి రావాలి, ఇది దేవుని ఇల్లు, ఇది దేవుని ఆలయం అని చెప్తారు. వాక్యం ఏదైనా ఆధారం ఉందా? వాక్య ఆధారము లేదు. అపోస్తులంతా కూడా వారి వారి ఇంట సంఘముగా కూడి వచ్చారని వాక్యం చెబుతుంది. దాన్ని బోధించే వారి క్వాలిఫికేషన్ 1 తిమోతి 3వ అధ్యాయంలో రాయబడి ఉంది. కానీ ఈరోజు బోధిస్తున్న ఎవరికైనా క్వాలిటీస్ ఉన్నాయంటే లేదు. ఈరోజు బోధిస్తున్న వారు ఎక్కడి నుంచి వచ్చారో? పోయి 5 ఏండ్లో, 10 ఏండ్లో, 15 ఏండ్లో పోయి బైబిల్ స్టడీలో ఒక సర్టిఫికేట్ తీసుకొని వచ్చి బోధిస్తున్నారు. వాక్యానికి విరుద్ధమైంది అనేది మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సిన సత్యం. దశం భాగాలని, కానుకలని, క్రిస్మస్ అని, ఈస్టర్ అని, గుడ్ ఫ్రైడే అని ఇది ఏది కూడా పరిశుద్ధ గ్రంథంలో రాయబడలేదు. పోగా దీన్ని చేస్తున్నారు. వీళ్ళే క్రిస్త విరోధులు తప్పితే అన్య జనులు కాదు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మరోసారి చెప్తున్నా, క్రిస్త విరోధి ఎవరు అంటే యేసు క్రీస్తు ఏదైతే చెప్పాడో దాని ప్రకారంగా నడవకుండా పోయే వ్యక్తులే యేసుక్రీస్తునికి విరోధులు అనేది దయచేసి స్పష్టంగా తెలుసుకోండి. ఇక్కడ పౌలు గారిని కొట్టేశారు, ఈడ్చుకొని పోయి బయట వేసేశారు. ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు గమనించండి, 20వ వాక్యం. అతడు లేచి డైరెక్ట్గా హైకోర్టుకు పోయినాడా, పోలీస్ స్టేషన్కి పోయినాడా అంటే పట్టణానికి వెళ్ళని వాక్యం రాయబడింది. ఏం చేశారు పట్టణానికి వెళ్ళి? 21వ వాక్యం, వారు ఆ పట్టణంలో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసి తరువాత లుస్త్రాకును, ఈకొనియకును, అంతియొకయకు తిరిగి వచ్చి. ఆమేన్. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ పౌలు గారిని కొట్టి పడేసిన తర్వాత ఆ పట్టణంలో ఉన్న శిష్యులు వాళ్ళు లేచి తిరిగి ఒక పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటించి తిరిగి మళ్ళీ ఆ పట్టణానికి వచ్చారని వాక్యం రాయబడి ఉంది. కానీ గమనించండి, ఇక్కడ సువార్తను అడ్డుకునింది ఎవర్రా అంటే యూదులు మాత్రమే కానీ అన్యజనులు కాదు. వాక్యానుసారంగా నడవాలి. ఒక్కడే దేవుడు, త్రిత్వం అనేది లేదు, యేసు క్రీస్తులో బాప్తిసం, ఇంటింట సంఘం కూడి రావాలి, రహస్య రాకడ లేదు అంటే దానికి ఎంతో మంది విరుద్ధంగా ఉన్నారు. వీళ్ళనే ఇక్కడ యూదులని మెన్షన్ చేస్తున్నారు. అటువంటి మనుషులే ఈరోజు కూడా ఈ లోకంలో ఉన్నారు. వీళ్ళే క్రిస్త విరోధులే తప్పితే అన్యజనులు కాదు. మరో వాక్యాన్ని గమనిద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 16, 17 వాక్యాలు గమనిద్దాం. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోటి వారసులము. మన ఎడల ప్రత్యక్షము కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుచున్నాను. ఆమేన్. గమనించండి, మనము ఆయనతో శ్రమ పడిన ఎడల ఆయనతో ఏలుదమని వాక్యం చెబుతుంది. క్రీస్తుతోటి వారసులమని వాక్యం చెబుతుంది. లేదంటే మాకు శ్రమలే లేవు, మేము సువార్త ప్రకటించడం ఎవరు మాకు అడ్డు రాకూడదు అన్నట్లయితే నిజముగా యేసుక్రీస్తు పిల్లలు కాదు అనేది వాక్యం ఖచ్చితపరుస్తుంది. అపోస్తులు సువార్త ప్రకటించినప్పుడు యూదులే అడ్డుకున్నారు. మరి వాళ్ళకి శ్రమలు లేవా? మరి ఈరోజు మనకు శ్రమలు ఉండవు అనేసి ఎక్కడ వాక్యం రాయబడి ఉంది? 18వ వాక్యాన్ని గమనించండి. మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పుడున్న శ్రమలు ఎన్నదగినవి కావు అని వాక్యం చెబుతుంది. అంటే ఎన్ని శ్రమలు వచ్చినా కూడా మనకి మహిమా స్వరూపం గల దేవుడు ప్రత్యక్షమైనప్పుడు, పరలోక రాజ్యంలో మనం వెళ్ళేటప్పుడు ఇవేమి కూడా ఎన్నదగినవి కావు అని వాక్యం చెబుతుంది. మరి వీటి యందు ఎందుకు మనము ఈరోజు కోపపడుతున్నాం, ద్వేషపడుతున్నాం, ఇతరులను మనం ఎందుకు తిడుతున్నాం? పోలీస్ కేసు అని, కోర్టు కేసు అని, హైకోర్టు అని ఎందుకు వెళ్తున్నాం? చంపిన తర్వాత పోస్ట్ మార్టం చేయాలి అని ఎందుకు ఈ విషయాన్ని మనం మాట్లాడుతున్నాం? ఇవన్నీ కూడా దేవుని వాక్యానికి విరుద్ధమైంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6, 7 వాక్యాలు గమనిద్దాం. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెతుకు వారికి నిత్య జీవమిచ్చును. ఆమేన్. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చునంట. అయితే సత్క్రియను ఓపికగా చేయుచు మహిమ, ఘనత, అక్షయతను వెతుకు వారికి నిత్య జీవం ఇచ్చునంట. అయితే మనము యేసుక్రీస్తుని ఎందుకు విశ్వసించాము? నిత్య జీవం కోసం. ఆ నిత్య జీవం ఎలాగొస్తుందంట? మహిమ, ఘనత, అక్షయతను వెతికిన వారికి. ఇప్పుడు మాకు శ్రమలే లేవండి అంటే మనకు మహిమ రాదు, శ్రమలే లేదండి అంటే నిత్య జీవం లేదు. ఈరోజు మనము ఎవరిని ఫాలో చేస్తున్నాం? వాక్యాన్ని ఫాలో చేస్తున్నామా, లేక మనకు బోధించే బోధకులను ఫాలో చేస్తున్నామా అనేది మిమ్మల్ని మీరు వివేచన చేసుకోండి. 1 పేతురు 3వ అధ్యాయము 17, 18 వాక్యాలు గమనిద్దాం. దేవుని చిత్తం అలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుట బహు మంచిది. ఎలానగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతి మంతుల కొరకు నీతి మంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారే శ్రమపడెను. ఆమేన్. గమనించండి, 17 వాక్యం చెబుతుంది, దేవుని చిత్తం ఉన్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుట బహు మంచిది. ఏది మేలు? దేవుని వాక్యానుసారంగా నడుచుకోవడం మేలు. కానీ ఈ రోజున్న క్రైస్తవ సమాజం, అది బోధకులు కానీ లేక శిష్యులు కానీ విశ్వాసులు కానీ, ఈరోజు క్రైస్తవులు ఎందుకు శ్రమ పడుతున్నారంటే మేలు చేసి కాదు. అనేక మంది ఆలయాలు కాలిపోయాయి, అనేకమైన ఆలయాలు కూల్చేశారు. కారణం ఏంటంటే యేసుక్రీస్తు వాక్యం చెబుతుంది, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం, మీరు నాకు ఎలాంటి మందిరము కడతారని వాక్యం మనమల్ని క్వశ్చన్ వేస్తుంది. కానీ బోధకులు విశ్వాసులు ఏం చేస్తున్నారో, పెద్ద పెద్ద మందిరాలు కట్టేసి మనం పర్మనెంట్గా ఈట ఉండిపోదాం అని ప్లాన్ చేసుకుంటున్నారు. దానివల్ల ఏదో శ్రమ వస్తుంది. అది మంచిదంటే మంచిది కాదు, చెడ్డది. అది దేవుని వాక్యానికి విరుద్ధమైంది. కానీ ఇక్కడ వాక్యం చెబుతుంది, మంచి చేసి శ్రమపడిన బహు మంచిది అని వాక్యం చెబుతుంది. ఏది మంచి? దేవుని వాక్యానుసారంగా నడుచుకోవడం మంచి. ఇంటింట సంఘముగా కూడి రావడం దేవుని వాక్యానుసారంగా ఉన్న వాక్యము. దాని ప్రకారంగా నడుచుకుంటున్నామంటే లేదు. మరి హింస వచ్చినప్పుడు ఎందుకు మనము దేవుని వాక్యానుసారంగా నడుచుకోలేకపోతున్నాం? యేసుక్రీస్తు ఎందుకు మరణించాడో? మనము అనీతులుగా ఉన్నాం కాబట్టి. నీతి మంతుల కోసం ఆయన రాలేదు, అనీతి మంతులైన మన కోసం వచ్చి మరణించాడు. మరి ఆయన అడుగు జాడలందు ఈరోజు మనం నడుచుకుంటున్నామా అనేది ఒక్కసారి మనమల మనం వివేచన చేసుకోవాలి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. సో ఇదివరకు మనం గమనించిన వాక్యాలు, మనకి ఈ లోకంలో శ్రమ ఉంది. మనము శ్రమయందు ఓర్పు కలిగి, ఓర్పు పరీక్ష కలిగి మనము నడుచుకున్నట్లయితే, మనము సువార్త ప్రకటించి చచ్చిపోయినట్లయితే, లేక సువార్త ప్రకటించి ఎవరిని చంపేసినట్లయితే మనము సంతోషించాలి. ఆనందించాల్సిన విషయాన్ని వదిలి మనము కోర్టు అని, పోలీస్ కేసు అని, లేకుండా పోతే పోస్ట్ మార్టం అని చెప్పడము దేవుని వాక్యానికి విరుద్ధమైంది. మనల్ని దేవుడు పిలిచింది ఆయనకి సాక్షిగా ఉండడానికి. ఆయనకి సాక్ష్యం ఇవ్వడంలో మనం మరణించినా కానీ మనము ఆనందపడాలి అనే ఒక విషయాన్ని మనము తెలుసుకోవాలి. మనము సహించాలి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. దానికోసం యేసుక్రీస్తు మనల్ని పిలిచాడు. కనుక ఇదివరకు జీవము కలిగిన దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. మనము ఆయనకు సాక్షిగా ఉండాలి. మనము ఈ లోకంలో ఉన్నను ఈ లోక సంబంధులు కాదు అని వాక్యం రాయబడి ఉంది. కనుక రాజులని, అధికారులని మనము సన్మానించాలి. వారికి విరుద్ధంగా మాట్లాడడానికి మనకి ఎటువంటి రూల్స్ లేదు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. లేకుండా పోతే చాలామంది ఏమంటారు, క్రైస్తవులే ఎలక్షన్లో నిలబడండి అంటారు. దేవుని వాక్యానికి విరుద్ధమైంది. ఎవరైనా మీకు ఇలాంటి మాటలు చెప్తే దయచేసి వాళ్ళు వదిలి వచ్చేయండి. మనము ఎలక్షన్లో నిలబడి గెలిచి మనం ఏమి చేయలేము. దేవుని వాక్యం ఏం చెప్పింది తెలుసా? ఆయన వాక్యానుసారంగా నడుచుకుంటే అదే మనకు మేలు. ఎవరు కూడా మనకు చెడ్డ చేయడానికి వీల్లేదని వాక్యం రాయబడి ఉంది. కనుక వాక్యానికి లోబడండి. మనుషులకు కాకుండా దేవుని వాక్యానికి లోబడి నిత్య జీవాన్ని వెళ్ళడానికి ప్రయత్నిద్దాం. జీవము కలిగిన యేసుక్రీస్తు మీ ఆత్మలకు తోడైండి మిమ్మల్ని సత్యంలో నడిపించును గాక. యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామముకి మహిమ కలుగును గాక. Thank you Jesus, thank you brothers and sisters. Amen.